Hello friends, Brahmamudi serial June 16th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. గత వారం రోజుల నుంచి పెళ్లి ఎపిసోడ్నే పొడిగిస్తూ వచ్చారు కదా. ఈరోజైతే పెళ్ళి ఆపే ప్రయత్నాల్లో కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తారనమాట. హారతి ఆర్పేయడం అంటే అలాగే శాస్త్రి గారితో పెళ్ళి ఆపించాలని ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ మళ్ళీ యామిని పసిగట్టి లేదు శాస్త్రి గారిని తన వైపు తిప్పుకోవడం ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఇదంతా కాదని చెప్పి కావ్య వాళ్ళ అమ్మగారు రాజు మనసు మార్చే ప్రయత్నాలు అయితే చేస్తుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్ జరిగేది ఏంటంటే, ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. నాకు యామిని చంపాలని ఉంది, కానీ మన ముందున్న లక్ష్యం పెళ్ళి ఆపడం కాబట్టి పంతులు చెప్పినట్లు చేయండి అని చెప్పి కనకం చెప్తుంది ఇందిరాదేవి. అసలు యామిని చిత్ర చంపాలని అన్నట్టు ఫీల్ అవుతుంది అనమాట ఇందిరాదేవి గారు. అమ్మవారు పూజ చేసిన తర్వాత పంతులు పూజ పూర్తయింది, హారతి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోమని యామినికి చెప్తాడనమాట. సరే పంతులు గారు అలాగే అని చెప్పి హారతి మీద అందరి దృష్టి ఉంచండి, అది మీ దిష్టి స్తంభాలా నిలబడితే ఎలా అని చెప్పి కనకం వాళ్ళకి హింటిస్తాడనమాట పంతులు. అది అర్థం చేసుకున్న కనకం ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి హారతి ఆర్పేందుకు ట్రై చేస్తుంది, కానీ ఏం చేసినా ఫ్యాన్ పనిచేయదనమాట. ఇక యామిని హారతి ఇచ్చి కింద పెట్టబోతుంటే పంతులు ఆపి, ఆగమ్మా నువ్వు అలా పెట్టేస్తా చెప్పినట్టు 3 సార్లు తిప్పాను కదా పంతులు గారు అంటే, ఇంకో నీకున్న అన్ని విఘ్నాలు తొలగిపోవాలంటే మరో 3 సార్లు హారతి ఇమ్మని చెప్తాడు. అప్పుడు యామిని వాళ్ళ అమ్మగారు అలా ఎక్కడా వినలేదే అని వైదేహి గారు పంతులను అడుగుతారనమాట. అలా అందరికీ ఏంటమ్మా ప్రశ్నలు అడుగుతారు, ఇలా అందరికీ సమాధానం చెప్పుకుంటూ పోలేను నేను అని కోప్పడతారు అనమాట పంతులు గారు. సరే పంతులు గారు మీరు చెప్పినట్టు ఇంకొకసారి హారతిస్తాను అంటుందన్నమాట. ఇంతలో ఫ్యాన్ పనిచేస్తుంది. ఆ ఫ్యాన్ను హారతి వైపుకు పెడుతుంది కనుక దాంతో హారతి ఆరిపోతుంది. అయ్యో దీపం ఆరిపోయింది అని ఇందిరాదేవి గారు అంటుంది. ఇందాకేమో కర్ర విరిగింది, ఇప్పుడేమో దీపం ఆరిపోతుంది, దూరంగా లేదు అని అపర్ణ అంటుంది అనమాట. ఏ ముత్తైదువులు మీరేం మాట్లాడరా అని ఇందిరాదేవి గారు అడుగుతారు. అయ్యయ్యో అలా జరగకూడదు, అరిష్టం బిళ్ళ ఆపేయండి అని వాళ్ళు అంటారనమాట. పదే పదే ఇలా జరిగితే ఏదో దోషం ఉన్నట్లే కదా, ఒకసారి జరిగితే ఏదో అపచారం అనుకోవచ్చు, పదే పదే ఇలా జరిగితే దోషం ఉన్నట్లే కదా అని ఇందిరాదేవి గారు అంటారు. అమ్మ నా సాయశక్తులకు నేను ప్రయత్నించాను, కానీ ఈ పెళ్లి జరగడం అమ్మవారికి కూడా ఇష్టం లేనట్టుంది. ఈ పెళ్ళి ఇక్కడితో ఆపేయడం వధూవరులు ఇద్దరు ప్రాణాలకి మంచిది అని పంతులు గారు భయంతో చెప్తారనమాట. ఇంత దాకా వచ్చాక పెళ్ళి ఆపేయడం ఏంటి పంతులు గారు ఏం చెప్తున్నారు, ఇక్కడ దాకా వచ్చాక పెళ్ళి ఆపేయడం ఏంటని వైదేహి అడుగుతుంది. పెళ్ళి ఆపేస్తేనే వధూవరుల ప్రాణాలు క్షేమం, అందుకేనేమో ఇదివరకు యాక్సిడెంట్ అయిందని పంతులు అంటాడు అనమాట. ఆ అమ్మవారే పెళ్ళి ఆపేసిందాక అలా అనేసరికి నిజంగానే పెళ్ళి ఆపేస్తారనుకుని అమ్మమ్మ గారు మనసులో అనుకుంటుంది అనమాట. అమ్మయ్య అమ్మవారే పెళ్ళి ఆపేసింది, ఇక నా మనవడు మనవరాలు ఎవరు వేరు చేయలేరని ఇందిరాదేవి గారు మనసు సంతోషపడతారనమాట. కానీ అలా పెళ్ళి ఆపేయండి అని అంటారు అనుకున్నారా, పంతులు ప్లేట్ మారుస్తాడనమాట అనుకున్నారా, లేదు ఎలాగైనా పెళ్లి జరిపిస్తానని పంతులు వాళ్ళకి పెద్ద ట్విస్ట్ ఇస్తాడని వాళ్ళు పెద్ద షాక్ గురవుతారనమాట పంతులు ఇచ్చిన ట్విస్ట్కి. ఇంకా ఆ షాక్లో తేరుకోలేక కష్టమవుతారు. మీరు జరిపించిన నిశ్చితార్థ ముహూర్తంలోనే ఏదో అరిష్టం ఉంది, అందుకే మళ్ళీ నిశ్చితార్థం చేయించి అక్కడ మళ్ళీ పెళ్ళికి ముహూర్తం పెడతాను, అప్పుడు వాళ్ళ పెళ్ళికి ఎలాంటి ఆటంకాలు ఉండవు, అప్పుడు ఎన్ని దుష్టగ్రహాలు అడ్డొచ్చినా పెళ్ళి ఆపలేవని పంతులు గారు అంటారు. అయితే భార్యతో కనకం వాళ్ళు పెళ్ళి ఆపేమనడం గురించి ఫోన్లో మాట్లాడతాడు పంతులు. ఆ మాటలు యామిని వింటుందను అంటే ఈ పంతులు ప్లేట్ ఎలా మార్చాడో తెలియడానికి మనకు చూపిస్తారనమాట.
వాళ్ళు చెప్పిందంతా వింటుందన్నమాట. అతను మాట్లాడిందంతా విని ఏంటి పంతులు గారు ఏంది పెళ్ళి ఆపేయమని ఫోన్లో మాట్లాడుతున్నారు అని అడుగుతుందనమాట. పెళ్ళి ఆపాలని అంటున్నారమ్మా అని కోపంగా అంటుంది. వాళ్ళు భయపెట్టారు, మీరు చెప్పింది చేస్తారు అని పంతులు అంటాడు. అయితే ఈ పెళ్ళి ఆగకుండా జరగాలని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట యామిని. ఇంకా అదంతా గుర్తు చేస్తుంది యామిని. చెప్పాను కదా యామిని కుళ్ళు కుతంత్రాల కేర్ ఆఫ్ అడ్రస్ పంతులను బెదిరించి మాట మార్చేలా చేసిందని కనకం పసిగడుతుందనమాట. ఆ తర్వాత నిశ్చితార్థం చేయించి మళ్ళీ కాస్త అటు ఇటుగా మళ్ళీ ఇప్పటికిప్పుడు నిశ్చితార్థం అంటే ఎలా పంతులు గారు అంటే చెప్తాడనమాట. అమ్మ ఈ రోజులోనే అన్ని మంచి ముహూర్తాలు ఉన్నాయి, దాంట్లోనే పెడతాను అని చెప్తాడనమాట పంతులు. ఇంకా దాంతో దుగ్గిరాల వాళ్ళ ఇంటి సభ్యులందరి మీద సెటైర్లు వేసింది ఆమె. అమ్మమ్మ గారు మీకేం ఇబ్బంది లేదు, మీ మనవడు క్షేమంగానే ఉంటాడులేండి, పూజ అయిపోయిందని అంతా వెళ్ళిపోతారనమాట. ఇంకా కావ్య నాపిన ఆమె ఏంటి ఆమె ఏంటి కావ్య దీపాలు ఆర్పడం కర్రలు పెరుకోవడం ఏంటి ఇంత చీప్గా ఆలోచించడం ఏంటి అని అంటుంది. నేను ఆపాలనుకుంటే క్షణం పట్టదు అని కావ్య అంటుంది. నువ్వు స్వార్థంగా ఆలోచిస్తున్నావు నీకు తెలిసి రావాలి కాబట్టి నువ్వు ఒక కదలింది నిజం కాదా, ప్రేమించకపోతే చచ్చిపోతానని బెదిరించడం నిజం కాదా, నీ ప్రయత్నంలోనే నిజాయితీ లేనప్పుడు అది సక్సెస్ అవుతుందని ఎలా అనుకుంటున్నావు, మా వాళ్ళు ఏదో కంగారు పడి ప్రయత్నాలు చేస్తున్నారు, నేను మాత్రం ఆపను, కానీ ఈ పెళ్లి మాత్రం జరగదని కావ్య చెప్తుందనమాట. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఇదివరకే నిన్ను ఓడించాను అని ఆమె అంటుంది. అంతా జరగచ్చు కానీ నీ మెడలో తాళి కట్టడానికి అరక్షణం ముందు ఆయన మనసులోకి నేను వస్తే చాలు నీకు పెళ్ళి అయిపోవడానికి అని కావ్య చెప్పేసి వెళ్తుందనమాట. నువ్వు ఇలాంటి పిచ్చి ఊహల్లో ఉండడమే నాకు కావాల్సిందని యామిని అనుకుంటుంది. ఇంకా అంతా సర్వనాశనం. ఇంక బయటకు వస్తారనమాట. ఇందిరాదేవి, అపర్ణ, కనక ముగ్గురు బయటకు వచ్చి అంతా సర్వనాశనం అయిపోయింది, మనం చేసిన పని యామినికే తెలిసిపోయింది అని చెప్పి అపర్ణ చాలా కంగారు పడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈవిడ ఉంటుంది కదా మన కావ్య వాళ్ళ అమ్మగారు, నా కంఠంలో ప్రాణం ఉండగా యామిని మెడలో నా అల్లుడితో తాళి కట్టించను, ఇప్పుడున్న ఏకైక మార్గం అల్లుడు గారు మనసు మార్చేయడం, అసలు ఇదంతా తప్పు అల్లుడు గారి వల్లే వచ్చింది, అల్లుడు గారు ఇలా ఇది ఈవిడ ప్రేమించాలని చెప్పడం వల్ల చెప్పలేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది, నేను అల్లుడు గారు మనసు మార్చేస్తానని చెప్పి కనకం వెళ్తుంది అనమాట. వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజు రెడీ అవుతూ చిరాకు పడతాడనమాట. ఏంటి కాసేపు పెళ్ళి అంటారు, కాసేపు ఎంగేజ్మెంట్ అంటారు, అసలు నన్ను ఒక వస్తువులా వాడుకుంటున్నారని చిరాకు పడుతూ ఉంటాడు. అప్పుడే కనకం వెళ్ళి అల్లుడు గారు అని పిలుస్తుంది. ఎవరండి మీరు, మీరెవరో నాకు తెలియదు, అసలైనా నన్ను అల్లుడు గారు పిలుస్తున్నారు ఏంటని రాజు షాక్ అవుతాడనమాట. అదేంటి నా కూతురు నిన్ను ప్రేమించినప్పుడు నువ్వు ఇష్టపడినప్పుడు నువ్వు నాకు అల్లుడు గారే అవుతావు, ఎవరు మీ కూతురు ఏంటి అంటే నేను కళావతి వాళ్ళ అమ్మను బాబు అంటుందని చెప్తుంది అనమాట కనకం. మీరు కళావతి గారు అమ్మగారా? అవునండి, నా పేరు కనకం. అయితే నాకు కన్నీళ్ళే మిగిలేలా అయినా నాకు కన్నీళ్ళే మిగిలేలా ఉన్నాయి, మిమ్మల్నే ప్రాణంగా ప్రేమిస్తుంది నా కూతురు, అలాంటి నా కూతురు కళ్ళ ముందు మీరు వేరే పెళ్లి చేసుకుంటే అది ఎలా తట్టుకుంటుంది, తన మనసులో ఏముందో మీకు చెప్పుకోలేకపోతుందని కనకం అంటుంది అనమాట. తెలుసు అండి కళావతి గారు నన్ను ప్రేమిస్తున్నారని తెలుసు, కానీ పరిస్థితులు అనుకూలించినప్పుడు ఏం చేస్తామని రాజు అంటాడు అనమాట.
యామిని చస్తానని బెదిరించిందని తెలుసు, ఒకవేళ నా కూతుర్ని మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం వస్తే చేసుకుంటారా అని కనకం అడుగుతుందనమాట. తప్పకుండా చేసుకుంటానని రాజు అంటాడు. ఆ దేవుడికి కూడా కళావతిని మిమ్మల్ని విడదీయడం ఇష్టం లేనట్లుంది, అందుకే యాక్సిడెంట్లు, కర్ర విరగడం, హారతి ఆరిపోవడం ఇవన్నీ అపశకునాలు జరుగుతున్నాయంటే మీ పెళ్లి నా కూతురుతోనే జరుగుతుంది బాబు అని అంటుందన్నమాట. ఇంకా ఆవిడ అలా మాట్లాడేసరికి రాజు చాలా సంతోషిస్తాడనమాట. అలా కళావతితోనే పెళ్లి జరిగిపోతుందని రాజు మనసు మార్చేసి వెళ్ళిపోతుంది కనకం. ఈ పక్క వైదేహి అండ్ యామిని అండ్ రాజుకి నిశ్చితార్థం జరిపిస్తారనమాట. పంతులు గారు అమ్మ ఉంగరాలు తీసుకుని రండి అని వైదేహికి చెప్తాడు. సీరియల్ అయిపోయింది, కమింగ్ అప్లో జరుగుతుందనమాట. ఆవిడ కరెక్ట్గా ఉంగరాలు తీసుకొచ్చే సమయానికి మన కనకం ఉంది కదా, తన ఫ్లోర్ మ్యాట్ కింద జరిపి వైదేహి గారిని కింద పడేలా చేస్తుంది అనమాట కనకం. అలా కింద పడిన చేతిలో నుంచి ఉంగరాలు పెట్ట బాక్స్ బదులు ఖాళీగా ఉన్న డబ్బా తీసుకుని తన దగ్గర ఉన్న ఖాళీ బాక్స్ ఆవిడ ప్లేస్లో పెట్టి ఆవిడ దగ్గర ఉన్న ఉంగరాల బాక్స్ కనకం తీసుకుంటుంది అనమాట. అలా ఉంగరాలు దొంగతనం చేస్తుంది కళావతి వాళ్ళ అమ్మగారు కనకం. ఆ తర్వాత పంతులు గారి దగ్గరికి వెళ్ళి బాక్స్ ఏం ఓపెన్ చేస్తే ఉంగరాలు, ఇదేంటమ్మా ఇందులో ఉంగరాలు లేవని పంతులు చెప్తాడనమాట. ఇంకా మన దానిలక్ష్మి అత్తయ్య అయితే ఎంట్రీ ఇస్తుంది అనమాట. మన పిన్ని ఈ పెళ్లి జరగడం కంటే ఆగిపోవడమే ఎక్కువైంది, దోషాలు పోవాలని నిశ్చితార్థం జరిపిస్తే అది కూడా ఆగిపోయేలా ఉందని చెప్పి దానిలక్ష్మి తన స్టైల్లో తెప్పి పొడుస్తుంది అనమాట. ఈ మాటలన్నీ విని మరి మన సైకో యామిని సైకోలాగా ఉంటుందా, లేదంటే స్కూల్గా డీల్ చేస్తుందా, అసలు మొత్తానికి పెళ్లి జరుగుతుందా లేదా, లేదంటే యామినితో పెళ్లి జరుగుతుందా కావ్యతో పెళ్లి జరుగుతుందా అనేది, కావ్యతో అయితే ఎలా జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.